బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
పరిశుద్ధ గ్రంథంలో నుండి మాట ప్రకారం 2వ సమూయేలు గ్రంథం 22వ అధ్యాయం 26వ వచనం రెండవ లైన్ చదువుకుందాం. యథార్థవంతుల ఎడల నీవు యథార్థవంతుడవుగా ఉందువు. మనం యథార్థముగా జీవిస్తూ ఉంటే ఎవరి దగ్గర? దేవుని దగ్గర, లేక దైవ సేవకుల ఎదుట, లేక తల్లిదండ్రుల ఎదుట, లేక భర్త ఎదుట, లేక భార్య ఎదుట, ఫ్రెండ్స్ ఎదుట, పెద్దల ఎదుట, దేవుని సన్నిధిలో, లేక ఆఫీస్లో, బిజినెస్లో, ఎక్కడున్నా సరే యథార్థవంతులుగా మనము కనబడితే దేవుడు కూడా ఎట్లుంటాయంట, అనవసరంగా దేవుని నమ్ముకున్నాను, అనవసరంగా దేవుని నమ్ముకుని బాప్తిసం తీసుకున్నాను, దేవుని నమ్ముకున్నందుకు దేవుడు నాకేం మేలు చేయలేదు అని నీ హృదయంలో ఇలాంటి ఆలోచన రాకుండా దేవుడు యథార్థవంతుడుగానే నీకు కనబడుతూ ఉంటాడంట. నువ్వు ఎంతటి యథార్థవంతుడుగా కనబడుతూ ఉన్నావో దేవుడు కూడా అదే స్వభావాన్ని నీ పట్ల చూపిస్తానని ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని ఎదుట భక్తులు వారి యథార్థతను చూపించుకున్నారట. చూడండి, ఆది కాండం 6వ అధ్యాయం 9వ వచనం. నోవహు వంశావళి ఇదే. నోవహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను. నోవహు దేవునితో కూడా నడచినవాడు. నిందారహితుడంటే యథార్థవంతుడు, యథార్థముగా జీవించినవాడు. తన తరములో ఎవరు కూడా ఆయన మీద నింద మోపే పరిస్థితి లేకుండా జీవించినటువంటి వ్యక్తి నోవహు. అందుకని దేవుడు నోవహును యథార్థవంతుడుగా ఎంచుతూ ఉన్నాడు. అందుకే దేవుడు ఏమన్నాడు? ఓడలో చేరేటప్పుడు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాట ప్రకారం దేవుడు ఏమన్నాడు? ఈ తరం వారిలో నీవే నీతివంతుడు కనబడుతున్నావు కాబట్టి నీవును నీ ఇంటి వారు ఓడలో ప్రవేశించమని ఆజ్ఞాపించాడు. ఆయన యథార్థవంతుడుగా ఉన్న కారణము చేత దేవుడు కూడా ఆయన ఎడల యథార్థవంతుడై జలప్రళయము ద్వారా అనేకులు మరణించిన నోవహును ఆయన ఇంటి వారిని దేవుడు ఓడలో భద్రముగా కాపాడినట్లు వ్రాయబడి ఉన్నది. అలాగే యోబు గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనములో ఈ చక్కని మాటలు వ్రాయబడి ఉన్నాయి. ఊజు దేశమునందు యోబును ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవర్తుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? దేవుడే చెప్తున్నాడు ప్రియులారా. ఈయన యథార్థవంతుడంట, న్యాయవంతుడు, దేవుని ఎడల భయము కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. ఇక్కడ మూడు విషయాలు మనకు కనబడుతూ ఉన్నాయి. ఈయన యథార్థవంతుడుగా ఉన్నా అంట. ఏ దేశంలో? ఊజు దేశమంతట్లో కూడా ఈయన వంటి యథార్థవంతుడు మరెవరు లేరంట. అలాగే ఆ దేశమంతట్లో న్యాయవంతుడుగా కనబడుతూ ఉన్నాడు. ఈయన వంటి న్యాయవంతుడు మరెవరు కూడా లేరంట. కింద మాటకొస్తే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి ఈయనను పోలిన వారు ఇంకెవరు లేరు. అందుకని భయము భక్తి కలిగినటువంటి ఈయన చెప్పండి దేన్ని విసర్జించినట్టు వ్రాయబడింది? చెడుతనమును విసర్జించిన వాడు. దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి భక్తుడైన యోబు చెడుతనమును విసర్జించినట్టు వ్రాయబడింది. మనము కూడా దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే చెడుతనమును ఏం చేస్తాం? మనం కూడా విసర్జిస్తాము. మనకు తెలియకుండగానే యథార్థముగా జీవిస్తాము. మనకు తెలియకుండగానే న్యాయవంతులమై జీవిస్తాము. మనకు తెలియకుండగానే చెడుతనమును విసర్జిస్తాము. ఎందుకంటే దేవుని యెడల భయము భక్తి కలిగి జీవించుట చేత మనకు తెలియకుండగానే చెడుతనాన్ని విసర్జించుకుంటూ వెళ్ళిపోతాం. చెడుకు దూరంగా ఉంటూ ఉంటాం. ఇక్కడ దేవుడిచ్చినటువంటి మాట ప్రకారం నిజముగా ప్రభు నమ్మినటువంటి మనం యథార్థవంతులమైతే, యథార్థవంతులంగా మనం జీవిస్తున్న మాట వాస్తవమే అయితే తప్పకుండా మనం ఏం చేస్తాం చెప్పండి? మనల్ని మనం పరీక్ష చేసుకుంటాం. ప్రభుని నమ్మినది మొదలుకొని ఇంతవరకు నేను యథార్థంగా ఉంటున్నానా లేదా, న్యాయముగా నడుచుకుంటున్నానా లేదా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటున్నానా లేదా, చెడుతనను విసర్జిస్తున్నానా లేదా అని నిత్యము మనల్ని మనం పరీక్ష చేసుకుంటూ ముందుకు సాగిపోతున్నాం. ఇలాంటి వారు 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలిస్తూ వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక సందర్భం మీకు జ్ఞాపకం చేస్తాను. ఏంటంటే, సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూ, ప్రభువా, పరిశుద్ధమైనటువంటి మీ సన్నిధిలో జరగబోతున్నటువంటి మీటింగ్స్ దీవెనకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా, అనేకుల జీవితాల్లో పరివర్తన వచ్చేటట్టుగా ఘనకార్యం జరిగించయ్యా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. అప్పుడు దేవుడిచ్చినటువంటి మాట ఏంటంటే, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ వరకు 3 రోజుల ఉపవాస ప్రార్థనలు జరిగాయి. ఈ జూలైలో నెక్స్ట్ వీక్ ఇవి ఉండొచ్చు, ఈ 3 రోజుల ఉపవాస ప్రార్థన. దేవుడు దానికి ఇచ్చినటువంటి ఆన్సర్ ఏంటంటే, నా ప్రభావం 3 రోజులు నా సన్నిధిలో నా పిల్లలు కన్నీటితో ఉపవాసముండి కనిపెట్టుకొని ప్రార్థించి ఉపవాసముండి కన్నీరు కార్చి వేదనతో మీతో పాటు ప్రార్థించినటువంటి బిడ్డలందరికీ మీకును నా ప్రభావం ఏంటో చూపిస్తాను. 3 రోజుల ఉపవాస ప్రార్థన యొక్క ఫలితము చూస్తారని దేవుడు తెలియజేసినటువంటి మాట ప్రకారం గడిచిన వారంలో దేవుడు ఆయన సెలవు చొప్పున ఎంతో అట్టహాసముగా, ఎంతో ప్రభావముతో, ఎంతో దేవునికి మహిమకరముగా ఈ మీటింగ్స్ జరిగించాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనం ప్రభుని నమ్మినది మొదలుకొని మన ఆత్మీయ జీవితం ప్రార్థనాపూర్వకముగా, యథార్థముగా, న్యాయవంతులమై చెడుతనం విసర్జిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలిస్తున్నామా, లేక 100 అంతల నుండి 60 అంతల్లోకి, 60 అంతల నుండి 30 అంతల్లోకి దిగజారిపోతున్నామా? మనల్ని మనం పరీక్ష చేసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనమందరం కూడా దేవుని సన్నిధిలో ఉపవాసముండి యథార్థమైన హృదయంతో ప్రార్థించుట వలన యథార్థవంతుల యొక్క ప్రార్థన ఆనందకరమని వ్రాయబడి ఉన్నది.